ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
పోలీస్ కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియ పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ board ఆధ్వర్యంలో పోలీస్ కానిస్టేబుల్స్ ఎంపిక కోసం ప్రిలిమినరీ టెస్ట్ పాస్ అయిన అభ్యర్థులకు ఫిజికల్ మెజర్మెంట్, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులను ఈ నెల 30 నుండి జనవరి 10 వరకు ఒంగోలు జిల్లా పోలీస్ పెరేడ్ మైదానంలో జరగనున్నాయి. దేహదారుఢ్య పరీక్షలు ఎటువంటి లోపాలు లేకుండా పటిష్టంగా నిర్వహించాలని, 1600 మీటర్ల పరుగు, 100 మీటర్ల పరుగు, లాంగ్ జంప్ ఈవెంట్స్ కు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయాలని, అభ్యర్థులకు వైద్య శిబిరం, మంచినీరుతో పాటు అవసరమైన అన్ని మౌలిక వసతులు సమకూర్చుకొని పూర్తి స్థాయిలో మైదానాన్ని సిద్ధం చేయాలని ఆదేశించారు. అభ్యర్థులు మైదానంలోకి ప్రవేశం మొదలుకొని పరీక్షలు ముగించుకొని మైదానం నుంచి తిరిగి వెళ్లే వరకు వారికి అర్థమయ్యే రీతిలో ప్రతి పరీక్షా ఘట్టాన్ని సూచించే విధంగా సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈవెంట్స్ కు 5345 మంది అభ్యర్థులు హాజరుకాగా వారిలో 4435 మంది పురుషులు, 910 మంది స్త్రీలు పాల్గొంటున్నట్లు తెలిపారు. ఏదైనా ఫిర్యాదులు ఉంటే constable.recruitment.pkmu@gmail.com mail చేయాలని, ఏవైనా సందేహాలు ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ 9121102266 కు ఫోన్ చేసి సలహాలు, సూచనలు పొందవచ్చని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.